అందరికీ నమస్తే అండి. ఎగ్జిట్ పోల్స్ పోలింగ్ రోజు జరిగిన పోలింగ్ రోజు ట్రెండింగ్ ఎలా ఉంది అంటే ఓటు వేసి వచ్చిన వాళ్ళు ఎవరికి ఓటు వేశారు అనేది ఒక అంచనా వేసి ఎగ్జిట్ పోల్స్ ప్రకటిస్తుంటాయి సంస్థలు. మన దేశ రాజకీయాల్లో ఎగ్జిట్ పోల్స్ది చాలా కీలకమైన పాత్ర. ఎగ్జిట్ పోల్స్ దాదాపుగా 90% నిజమవుతాయి అని నమ్ముతారు. సాధారణంగా పోస్ట్ పోల్ సర్వే కంటే, ప్రీ పోల్ సర్వే కంటే, అంటే పోలింగ్ జరగడానికి ముందు జరిగే సర్వే కంటే పోలింగ్ జరిగిన తర్వాత survey, post poll survey, polling జరిగిన తర్వాత ఇమీడియట్ ఆ లైన్లో నించొని ఓటు వేసుకొని వస్తారు చూడండి, వాళ్ళని పోలింగ్ బూత్ దగ్గర బయట ఎక్కడో ఆపి కాస్త ఆఫ్ the record మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పే సారాంశాన్ని బట్టి వీళ్ళు ఒక రిపోర్ట్ తయారు చేసుకుంటారు. అదే ఎగ్జిట్ పోల్ రిపోర్ట్. సో ఆ ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ జూన్ 1వ తేదీన రాబోతున్నాయి. జూన్ 1వ తేదీతో దేశవ్యాప్తంగా అన్ని దశల్లో ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఆ రోజుతో ఎగ్జిట్ పోల్స్ మీద నిషేధం ఎత్తివేస్తారు కాబట్టి రేపు సాయంత్రం 6 గంటలకల్లా ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ప్రకటించవచ్చు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎగ్జిట్ పోల్స్ ఏమంత అనుకూలంగా లేవు, టీడీపీ కూటమే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది అని టీడీపీ నమ్ముతుంది, టీడీపీ అనుకూల మీడియా నమ్ముతుంది, చాలామంది అనుకుంటున్నారు. సో ఎగ్జిట్ పోల్స్ని బట్టి మన క్లారిటీ వచ్చేస్తుంది కదా, 90% ఎగ్జిట్ పోల్స్ నిజమవుతాయి కాబట్టి మనకు క్లారిటీ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఎగ్జిట్ పోల్స్ని కూడా వైసీపీ వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనే అవకాశం కూడా ఉండొద్దు, ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా వైసీపీ గెలుస్తుందనే ఇవ్వండి అని ఎగ్జిట్ పోల్స్ వాళ్ళని కూడా బెదిరిస్తున్నారు, వాళ్ళతో కూడా బేరమాడుతున్నారు, వాళ్ళని కూడా కొంటున్నారు అని ఈరోజు ఏబిఎన్లో ఒక సంచలన ఆర్టికల్ రాశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది నేషనల్ మీడియా సంస్థలతో బేరాలు ఆడుకొని ఎగ్జిట్ పోల్స్ వాళ్ళకు అనుకూలంగా వచ్చేలా చూసుకుంటున్నారు అని ఏబిఎన్లో రాశారు. అయితే ఇక్కడ నాకు కొంచెం నమ్మశక్యంగా అనిపించట్లేదు. ఎందుకంటే ఎగ్జిట్ సర్వే పోలింగ్ అయిపోయిన తర్వాత సర్వేలు అనుకూలంగా వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, ఎగ్జిట్ పోల్స్ అనుకూలంగా వస్తే ఏంటి, రాకపోతే ఏంటి, 1వ తేదీకి 4వ తేదీకి పెద్ద తేడా ఏమీ లేదు. పైగా వీళ్ళు ఇచ్చే చిల్లర కోసం ఈ వైసీపీ వాళ్ళు మహా అయితే ఎంత ఇస్తారు, వీళ్ళు ఇచ్చే చిల్లర కోసం ఆ సంస్థలు క్రెడిబిలిటీని కోల్పోవడానికి ఇష్టపడరు. ఎగ్జిట్ పోల్స్ అనేవి ఆ సంస్థలకు కూడా, ఎగ్జిట్ పోల్స్ ప్రకటించే సంస్థలకు కూడా క్రెడిబిలిటీ ముఖ్యం. ఎస్, మేము ఇలా చెప్పాము అది వచ్చాయి అని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి ఎగ్జిట్ పోల్స్ చాలా ముఖ్యం. టుడేస్ చాణక్య కానీ, ఇండియా టుడే కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, ప్లస్ వీళ్ళెవరు C water, ABP C water వాళ్ళు కానీ, ఆజ్ తక్ కానీ, ఇలా నేషనల్ మీడియా సంస్థలు చాలామంది ఎగ్జిట్ పోల్స్ అందుకే ప్రకటిస్తారు. వాళ్ళ క్రెడిట్, వాళ్ళ క్రెడిబిలిటీ కోసం ప్రకటిస్తారు. అంతే తప్ప ఒక పార్టీ వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ని కొనేస్తే వైసీపీకైనా ఏం లాభం? కొంటే పోలింగ్ అయిపోయింది కదా, ఇంకేం లాభం? పోలింగ్ అవ్వకముందు వచ్చే సర్వేలను కొనేశారనుకో, ఇదిగో వాళ్ళకు అనుకూలంగా సర్వేలు వచ్చాయనుకో, అప్పుడు ఆ ఓటర్లు కూడా ఆలోచిస్తారేమో, వాళ్ళకి అనుకూలంగా ఉందంటే వాళ్ళే గెలుస్తారులే, మనం కూడా వాళ్ళకి వేసేద్దామని ఆలోచిస్తారు. కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఏమొస్తే ఏముంది, దాన్ని మేనేజ్ చేయాల్సిన అవసరం వైసీపీకి ఏముంది? సో దానిలో పెద్దగా లాజికల్గా నమ్మడానికి ఏమీ లేదు, లాజికల్ ఎవిడెన్స్లు అంటూ ఏమీ లేవు. సో మనం నమ్మశక్యంగా కూడా లేని అంశం. సో నాకు తెలిసైతే అదేమీ జరగట్లేదు. ఎగ్జిట్ పోల్ అంటే రెండు వైపుల నుంచి వీళ్ళకి కొనాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అమ్ముకోవాల్సిన అవసరం లేదు, చూసి చూసి క్రెడిబిలిటీ కోల్పోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎంత ప్రతిష్టాత్మకంగా ఉన్నాయో వాళ్ళకు కూడా తెలుసు, నేషనల్ మీడియాలకు కూడా. సో వాళ్ళు అంత ఈజీగా అమ్ముకోరు. ఓన్లీ టైమ్స్ now లాంటి సంస్థలు already they sold out, already they are working with I-PAC. కాబట్టి ఐప్యాక్ క్లయింట్స్ అందరూ గెలుస్తారని చెప్పడం ఆ టైమ్స్ now అనే సంస్థ మాత్రమే వైసీపీకి అనుకూలంగా చెప్పొచ్చు. మిగిలినవన్నీ కూడా వైసీపీకి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు అనుకుంటున్నా. ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.